హలో అందరికీ నమస్కారం. నెయ్యి, మన కిస్మిస్లు, బాదం పప్పులు, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అంటారు. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో మనం నెయ్యి వేసుకొని టూ స్పూన్స్. మనం ఏం తయారు చేస్తున్నామంటే రవ్వ కేసరి తయారు చేస్తున్నాం. రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని మనం ముక్కలుగా కోసి పెట్టుకున్న కిస్మిస్లు, బాదం పప్పులు అయితే ఆ నెయ్యిలో వేసేసి మనం దోరగా అయితే వేయించుకోవాలి. దోరగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం రవ్వను ఒక గ్లాస్ పోసుకొని ఆ నెయ్యిలో అయితే కలబెట్టుకోవాలి. నెయ్యి నెయ్యి సరిపోకపోతే ఇంకో టూ స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, క్వాంటిటీని బట్టి. నేనైతే ముందే మరింత నెయ్యి వేసాను కాబట్టి మనకి సరితే సరిపోతుంది, మళ్ళీ యాడ్ చేసుకోవాల్సినంత అవసరం అయితే రాలేదు. అయితే ఈలోపు మనం స్టవ్ పక్కన వేరొక పాత్రలో వాటర్ అయితే మనం వేడి చేసుకోవాలి. ఈ రవ్వ వేగే రవ్వ వేగేసరికి, త్వరగా వేగేసరికి అటు సైడ్ వాటర్ వేడి చేసుకోవాలి. హాఫ్ గ్లాసు మనం గ్లాస్ అయితే రవ్వ తీసుకున్నాం కదా, అందుకని హాఫ్ గ్లాస్ అయితే షుగర్ తీసుకొని షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని కలుపుతూ ఉండాలి. షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత ఆలోపు మనకి వాటరు బాయిల్ బాగా అయిపోయిన తర్వాత కొంచెం నెమ్మదిగా అయితే కొంచెం కొంచెంగా రవ్వలో అయితే వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి మనం. ఎందుకంటే అవి వేడి మీద ఉన్నప్పుడు ఒకేసారి ఈ పెనంలో పోసినప్పుడు కొంచెం పొగ ఎక్కువగా వచ్చేసి మనకి ఇబ్బంది అనిపిస్తుంటుంది. అందుకని కొంచెం కొంచెంగా పోసేసుకొని కలుపుతూ ఉండాలి. రవ్వ ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి వాటర్ మూడు గ్లాసులు అయితే వేడి చేసుకోవాలి. రవ్వ మంచిగా నీళ్ళల్లో ఉడికిన తర్వాత మనకి కావలసినంత కన్సిస్టెన్సీలో నెయ్యి అయితే వేసుకొని కలిపేసుకోవాలి. పూర్తిగా రవ్వ అయిపోతే అది ఏమాత్రం అడుగంటకుండా పై.